మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువనే మీ వద్దకు వచ్చినాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. మరి ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రికాలం మీ అందరికి మంచి నిద్ర దేవుడిచ్చాడా? మాకు ఇచ్చాడా? సంఘానికి ఇచ్చాడా? భూమి మీద ఉన్న ప్రతి కుటుంబంలో మంచి నిద్ర ఇచ్చి ఆరోగ్యం ఇచ్చి పొద్దునే ఈ మాటలు ఎక్కువనే మాటలు వినగలిగిన అవకాశం మనందరికీ ఇచ్చినందుకు మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో మన ఆత్మలకు తండ్రి అయిన దేవుడికి శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ చెమ్మగలిగిన దేవుని పిల్లారా, ఇవాళ మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో వాటిని ధ్యానం చేసుకోబోయే ముందు చిన్న ఆరాధన చేసుకొని మనం సంతోషంగా దేవుని మాటలు విందాం. దేవుని పిల్లారా, ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన. చెమ్మగలిగిన దేవుని పిల్లారు, మనం చూడగలిగితే సామెతల గ్రంథము ఇరవై ఏడు అధ్యాయం మొదటి భాగంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లారా. ఏంటో తెలుసా? రేపటి దినమును గురించి అతిశయపడకము, ఏ దినము ఏది సంభవించునో అది నీకు తెలియదు అని రాయబడింది దేవుని పిల్లారా. అంటే మనం ఏం చేస్తామంటే దేవుని పిల్లారా, మన స్వభావం గురించి దేవుడు మాట్లాడుతూ నేను రేపు అది చేస్తాను, నేను రేపు ఇది చేస్తాను, నేను రేపు అది చేయాలనుకుంటున్నా, ఇది చేయాలనుకుంటున్నాను, ఈరోజు నువ్వు మాట్లాడుకుంటున్నావు కదా, అస్సలు రేపు ఏం జరిగిద్దో నీకు తెలుసా అని అడుగుతున్నాడు. కనుక రేపటి దినమును గురించి నువ్వు చింతించుకు. అంటే పిల్లలు ఎలా బ్రతుకుతారో, వాళ్ళకి అది లేదు, చదువు లేదు, వాళ్ళకి ఇది లేదు, అది లేదని మన మనసుని వేదనలేకి లేదా బాధలేకి తీసుకొని పోయి చాలామంది కొద్ది అంటే ముందు దినాలను గురించి ఆలోచించి బాధపడి అనారోగ్యానికి గురయ్యే వాళ్ళు కూడా చాలామంది లేకపోలేదు అనుకోవచ్చు దేవుని పిల్లరా. కనుక దేవుడు మనకేం చెప్తున్నాడంటే అస్సలు రేపు దినమును గురించి నువ్వు ఆలోచించొద్దు. ఎందుకంటే రేపు దినము వారి జీవితంలో ఏమి జరగబోతున్నాయో నీకు తెలియదు కనుక నీవు బ్రతికున్న నువ్వు ఈ దినమును గురించి మాత్రమే నువ్వు ఆలోచించు. అంటే ఈ దినము నేను బ్రతికి ఉన్న నేను ఏదైనా నా జీవితంలో పొరపాటు జరిగితే నేను ఏ భూమి మీదకు రాకమునుపు ఏ లోకం నుంచి వదిలి భూమి మీదకి వచ్చాను, ఆ లోకమునకు నేను వెళ్ళగలిగే స్థితిలో నేను ఉన్నానా లేదా ఒకసారి ఆలోచించుకో.
రెండోది, నా బిడ్డలు కానీ నా యజమానుడు కానీ నా కుటుంబం కానీ ఈరోజే ఏదన్నా జరిగితే మేమందరం కూడా కుటుంబంతో సహా పరలోకానికి వెళ్ళగలిగే స్థితిలో ఉన్నామా లేదని ఒక్కసారి ఈరోజు తిండిని గురించి, ఈరోజు నువ్వు చేయబోయే పనుల గురించి, ఈరోజు నీ ఆత్మీయ స్థితిని గురించి మాత్రమే నువ్వు ఆలోచించు. రేపుడు దినమును గురించి నువ్వు ఆలోచించుకో. రేపు ఏమి జరగబోతుంది నీకు తెలియదు కనుక అని చెప్తున్నాడు దేవుని పిల్లరా. కనుక మన జీవితంలో కూడా భవిష్యత్తులో ఏం జరగబోతుందని దాని గురించి భయపడి ఆలోచించి ప్రమాదాల్లోకి వెళ్ళకుండా ఈ రోజు వరకు నేను ఎలా ఉన్నా, నా పిల్లలు ఎలా ఉన్నారు, కుటుంబం ఎలా ఉంది, ఈరోజే ప్రభు వస్తే మేము పరలోకానికి వెళ్ళగలమా లేవా, ఈరోజు నా అవసరాలు ఏంటని చెప్పేసి దాని గురించి ఆలోచించుకొని దేవునికి దగ్గరగా ఉండి ఆరోగ్యము గలవారై మీరు ఉండాలని ప్రేమతో కోరుకుంటూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నా మనకు వందనాలు తండ్రి. మా మీద ఎంత శ్రద్ధ అయ్యా, మా మీద ఎంత ప్రేమ తండ్రి. రేపటిని గురించి మీరు ఆలోచించి దిగులు పడవద్దు, భయపడవద్దు. రేపు ఏమి జరుగుతుందో నీకు తెలియదు కదా అని చెప్తున్నావయ్యా. అవునయ్యా, మేము బ్రతికున్నామంటే ఈ దినమును గురించే, ఈ క్షణమును గురించే, ఈ రోజును గురించే మేము ఆలోచించి నీకు దగ్గరగా ఉండగలిగితే తండ్రి, మా పిల్లలు కానీ మేము కానీ కుటుంబాలు చల్లగా ఉంటాయి తండ్రి. అలా ఆలోచించగలిగే భాగ్యం ప్రతి కుటుంబంలో ప్రతి బిడ్డకి మీరు అనుగ్రహించమని అడుగుతూ తండ్రి, ఈ రోజు నాయన కుటుంబంలో చిన్న బిడ్డలు ఉంటారు, పెద్ద వయసు వారు ఉంటారు తండ్రి, ఉద్యోగాలు చేసే ఉంటారు, చేతి పనులు చేసుకుంటూ ఉంటారు తండ్రి. ప్రతి కుటుంబం మీద నా తండ్రి నీ చల్లని చూపు ఉంచండి అయ్యా, వారికి ఆరోగ్యము దయచేయండి, రాకపోకల్లో కృప చూపి తండ్రి. ప్రతిదినము నీ మాటలు విని నాయన వాళ్ళు నా తండ్రి సము మంచి నా తండ్రి ఆరోగ్యము గలవారై భూమి మీద జీవించడానికి సహాయము కృపను అనుగ్రహించమని, ఇరుకులు ఇబ్బందుల కుటుంబాల నుంచి తీసివేసి నెమ్మదిని దయచేయమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.